అందరికీ నమస్కారం అండి. పేరు పేరున అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. Friends, how are you friends? అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. నా 1000 సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మన కొత్త టాపిక్తో వచ్చేసామండి. ఒక వేమన పద్యంతో స్టార్ట్ చేద్దాం. అన్ని దానములందు అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే గనుల్లేరు, ఎన్న ఎరుగుని కన్న నెక్కుడు లేడయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, అన్ని దానములలో గొప్పది అన్నదానమని, అందరికంటే గొప్పది కన్న తల్లి అని, అందరిలోకి గొప్పవాడు గురుడని తెలుసుకో మిత్రమా, తెలుసుకో ఫ్రెండ్స్. అన్ని దానముల కన్నా గొప్పది తన కన్న తల్లి, మన తల్లిదండ్రులు. తర్వాత అన్నదానం, ఫస్ట్ అన్నదానం, తర్వాత తల్లిదండ్రులు, తర్వాత అందరికంటే తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, అందరిలోకి గొప్పవాడు గురువు అని తెలుసుకో అని మన వేమన గారు పద్యం అండి. ఈరోజు మనం words have power, charge your water. మనం మామూలుగా వాటర్ తాగేస్తూ ఉంటాం గ్లాసులో. దాంట్లోనే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఉన్నాయండి. డబ్బులు చాలా ఖర్చు లేకుండా మనం డబ్బులు సంపాదించచ్చు. Words have power. మన మాటలకు శక్తి ఉంటుంది. చూడండి, మన సినిమాల్లో ఋషులు శాపాలు పెడుతూ ఉంటారు. ఎందుకని అలా మన మెడిటేషన్ చేసి తపస్సు చేసి వాళ్ళ ఒక శక్తి పెరుగుతుంది. ఆ మ్యాజిక్ ఆఫ్ వాటర్. అలాగా వాటర్ వేయగానే ఆ మెమరీ ఉంటుంది, దానికి ఒక మెమరీ ఉంటుంది. Science behind the water bottle technique, glass water manifestation techniques తెలుసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం water is a scientifically proven to have memory. దానికి మెమరీ ఉంటుందని దానికి ఆ సైంటిస్ట్, జపాన్ సైంటిస్ట్ కి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు అతనికి. Water molecules have the ability to store affirmations. ఆ మాలిక్యూల్స్ కి అఫర్మేషన్స్ మనం దాచుకుంటాయి, గుర్తుపెట్టుకుంటాయి. Take a glass of water, have a fixed intention in your mind. మీకు కావాల్సిన ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దానికి ఒక కోరిక కోరుకోండి. విషెస్, మీ కోరికలు. అలా అద్భుత దీపంలాగే దీనికి కూడా ఒక శక్తి ఉంది, గ్లాస్ ఆఫ్ వాటర్. అలాగే మన వాటర్ బాటిల్ మీద కూడా పేరు రాసి I'm a smart, అలాగే I can do hard things, I'm strong అని రాసుకుని ఆ వాటర్ తాగండి. అలా వాటర్కి చాలా మెమరీ ఉందండి, చాలా మెమరీ ఉంది. Believe in the process. రోజుకి 3 to 5 minutes affirmations చేసి, నేను బాగున్నాను, నేను డబ్బులు సంపాదిస్తున్నాను, నాలో శక్తి ఉంది, భగవంతుడు శక్తి ఇచ్చాడు అన్న వాటర్ బాటిల్ పట్టుకొని చక్కగా ప్రేయర్ చేయండి. Open prayer. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ, I love you my water, I love my glass of water అనుకుంటూ చేయండి. మీలో శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగి ఆటోమేటిక్గా మీలో ఒక గొప్ప శక్తి వస్తుందండి.
అలాగే manifestation with a glass of water. అలాగే మనం simplest way to turn your desires into reality. Get a glass of water. Hold the glass. Glass పట్టుకోండి. విజువలైజ్ చేసుకోండి. ఆ కోరిక నేను ఈ రోజు నేను బాగా చదువుతున్నాను. లేకపోతే నేను నెక్స్ట్ 1 మంత్‌లో నేను 1,00,000 సంపాదిస్తున్నానని ఆ వాటర్ పట్టుకొని ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసి అఫర్మేషన్ విజువలైజ్ చేసుకొని అది సాధించాను, ఆ డబ్బులొచ్చాయని సాధించానని 5 మినిట్స్ చేసి ఆ వాటర్‌ని తాగండి. ఆ వాటర్ తాగితే దాంట్లో మెమరీ ఉంటుంది. మీరున్న ఆ మాటలకి శక్తి ఉంటుంది. Thank the universe చెప్పండి. యూనివర్స్ చెప్పి మీరు ఎంతో పైకి వస్తారండి. ఎంతో పైకి వస్తారు. సింప్లెస్ట్ వే చాలా మంది పైకొచ్చారు. చాలా మంది పైకొచ్చారు. ఫ్రెండ్స్, ఒక స్టోరీ లాగా చెప్తాను మీకు ఇంకా గుర్తుంటదని. ఈ ఒక మా ఒక ఇంట్లో ఉంటుంది. ఆమెకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనిషి అన్నవాడు అన్నిటికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆటిని ఎలాగా ఆడు క్లారిఫై చేసుకోవాలి. ఏదో ఆలోచిస్తూ ఉంటది. ఏదో ఆలోచిస్తుంటే ఒకరోజు ఆమెకి గుర్తొస్తది. ఏం చేయాలబ్బా అని గుర్తు రాగానే ఆమెకి గుర్తొచ్చింది. ఒక గ్లాస్ చూడగానే ఆమెకి యెస్, నేను ఇంతకుముందు మా ఇంట్లో మా తాత ముత్తాతలు చెప్పారు. ఆ గ్లాస్‌లో వాటర్ పట్టుకొని ఆమె ఒక లెసను విస్పర్డ్ రూమర్ ఆ బుక్ చదువుతుంటే ఆ బుక్ గురించి ఆ glass of water had not made the journal paper. అలాగే ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ పట్టుకొని అవి చేసిందండి. చేసి ఆ యొక్క కోరికలన్నీ కోరుకుంది. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ పట్టుకొని అలా కోరికలు కోరింది. ఆమె ఒక ఓ పేపర్ మీద రాయండి. నా I want this amount. I received unexpected money. మా పిల్లలు బాగా చదువుతున్నారని ఓ పేపర్ మీద రాసి అలా అలా పెడుతూ రాసుకోవచ్చు. లేకపోతే తాగండి. అది చేస్తుంటే మనం చెప్పే మాటలు ఆ వాటర్ గుర్తుపెట్టుకుంటుంది. ఆ మాలిక్యూల్స్ గుర్తుపెట్టుకుంటాయి. గుర్తుపెట్టుకుని ఆ ఫీల్ అవ్వండి. యెస్. ఆ గ్లాస్‌లోకి శక్తిని పంపించండి. మీ యొక్క శక్తి పంపించండి. మీ అఫర్మేషన్ చేయండి. సంకల్పంతో శుద్ధి అవుతుంది ఆ వాటరు. శుద్ధి అయ్యి ఆ వాటర్ గుర్తుపెట్టుకుంటుంది. గుర్తుపెట్టుకొని చాలా మీకు కావాల్సిన శక్తి అంతా పట్టుకొనొస్తుంది మీకు. అలాగా వాటర్ తాగిందామె. వాటర్ తాగగానే ఆ దాంట్లో ఆ మాలిక్యూల్స్‌లో గుర్తుంటుంది. ఆ మాలిక్యూల్స్‌లో ఆ వాటర్ గుర్తుపెట్టుకొని మనకి తీసుకొస్తది. ఆ విశ్వానికి వెళ్తది ఆ శక్తి. ఆ విశ్వంతో మాట్లాడుతుంది ఆ మాలిక్యూల్స్. ఎంత పంచభూతాలండి ఇయన్నీ పంచభూతాలు. మనకు తెలియకుండానే మనకి మన శరీరం అంతా పంచభూతాలతో తయారైంది. గాలితో తయారైంది. భూమితో తయారైంది. ఫైరు, అలాగే మన ఎయిర్ లేకపోతే, గాలి లేకపోతే ఎయిర్ ఒక్క నిమిషం కూడా బతకలేం మనిషి. అలాగే పంచభూతాలు నిప్పుతో తయారైంది. అలాగే మనం ఆకాశంతో తయారైంది ఈ శరీరం అంతా. అలా మన పంచభూతాలతో ఎప్పుడు ఫ్రెండ్‌షిప్ చేయాలి. మనం వాటర్‌తో ఫ్రెండ్‌షిప్ చేయాలి. ఆ వాటర్‌తో ప్రేయర్‌తో చేయండి. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తాగగానే ఆమెకి ఒక ఆమెకు కావాల్సిన కోరిక తీరింది. ఆమె కావాల్సిన కోరిక తీరి ఆమె గుర్తొచ్చింది.
నేను బుక్‌లో పెట్టాను. నా బుక్‌లో ఏదో ఐడియాస్ అన్ని గుర్తొచ్చాయి. ఆ బిజినెస్ డెవలప్ అయింది. ఆ డెవలప్ అయ్యి 2 డేస్‌కి అలాగా ఆ యొక్క మైండు దారి చూపిచ్చింది. ఆ విశ్వం దారి చూపిచ్చింది. law of attraction ఉంటుంది దాంట్లోనే. మన మైండ్ కూడా ఒక మ్యాగ్నెట్‌లాగా తయారవుతుంది. వాటర్ కూడా ఒక మ్యాగ్నెట్‌లాగా తయారై మనలో ఎంతో శక్తి వస్తుందండి. ఎంతో శక్తి వచ్చి మనలో ఆ విశ్వంతో కనెక్ట్ అవుతాం. ఎంతో విశ్వంతో కనెక్ట్ అయ్యే విశ్వ గోళాలతో మన యొక్క కోరికలన్నీ విశ్వానికి ట్రాన్స్‌ఫర్ అవుతాయి. ఆ శక్తి మనలో ఆ వాటర్ తాగగానే మనలో ఎన్నెన్నో కణాలుంటాయండి. ట్రిలియన్స్ ఆఫ్ కణాలు, ట్రిలియన్స్ ఆఫ్ ఆటమ్స్ ఉంటాయి. ఆ వాటర్‌లో మాలిక్యూల్స్ ఉంటాయి. ఆ మాలిక్యూల్స్ మెమరీలు పెట్టుకొని మన వాటర్ తాగగానే అవన్నీ శరీరంలో, బాడీలో ఎళ్లి ఆ కణాలతో మన కణాలు, ఆటమ్స్ మన స్ట్రక్చర్‌లో కలిసిపోతాయి. యొక్క బాడీలో కలిసిపోయి మనకి మెమరీ లాగా తయారైపోతుంది. ఆ మెమరీ తయారైపోగానే ఆకర్షణ సిద్ధాంతంతో ఆ విశ్వంతో కనెక్ట్ అవుతాం. ఆ విశ్వంతో కనెక్ట్ అవ్వగానే మనకి గుర్తుండి అయ్యాక ఏది కావాలి మనకు? ఈ రోజు నేను సాధించాలి. నేను కలెక్టర్ అవ్వాలి. అలాగ అనుకుంటూ తాగండి. నేను మా తల్లిదండ్రులు బాగున్నారు. మా తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంది. నా ఆరోగ్యం బాగుంది అనుకుంటూ తాగండి. వెయిట్ తగ్గాలన్నా వెయిట్ తగ్గాలి. నేను 64 కేజీస్ ఉండాలి. లేకపోతే మీరు అనుకున్న వెయిట్ తగ్గాలి అనుకుంటూ తాగండి. అలాగే నా పిల్లలు అభివృద్ధి చెందాలని ఆ గ్లాసును పట్టుకొని ప్రేయర్ చేస్తూ తాగండి. తాగండి. 5 మినిట్స్ తాగండి. ఎంతో మనం చేస్తే దాని మీద ప్రేమ చూపించండి. ఆ ప్రేమ చూపిస్తే అలా రోజు మీరు తాగినప్పుడల్లా ఆ గ్లాస్‌తో వాటర్ తాగండి. అప్పుడు చూడండి. లాస్ట్‌లో నేను ఒక టిప్ ఆఫ్ the day ఇస్తానండి. అఫర్మేషన్. ఈ గ్లాస్ ఆఫ్ వాటర్‌తోనే చాలా టెక్నిక్స్ చేయొచ్చు. గ్లాస్ ఆఫ్ వాటర్‌తో మనం సాల్ట్ వాటర్ టెక్నిక్ చేయొచ్చండి. ఇది నేను చేశాను. మా గ్లాస్‌లో సాల్ట్ ఎయండి. సాల్ట్ ఏసి దాంట్లో ఒక మీకు కావాల్సిన పేరు రాసుకోండి. మీ పేరు రాసుకోండి. మీ పేరు ప్రసాద్ అయితే ప్రసాద్ అని రాసుకొని, డేట్ ఆఫ్ బర్త్ రాసుకొని, దాంట్లో ఆ సాల్ట్ ఏసి వాటర్ పెట్టి మీరు రోజు ప్రేయర్ చేయండి. I am sorry, please forgive me, thank you, I love you. నేను అనుకున్నది సాధించాలి. మంత్లీ రూ. 1,00,000 సంపాదించాలి అనుకుంటూ ఆ పేపరు దాంట్లో పెట్టండి. మీ యొక్క పేరు పెట్టగానే మీలో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా ఆ సాల్ట్ వాటర్ తీసేసుకొని మీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ వచ్చి మీలో శక్తి పెరుగుతుంది. 2 రోజులకోసారి మార్చండి. లేకపోతే రోజు వాటర్ మార్చండి. ఆ విజువలైజేషన్ చేసుకోండి. మీరు సాధించాను అనుకున్నది సాధించాను అనుకుంటూ, అనుకుంటూ చేయండి. చాలా సాల్ట్ వాటర్ టెక్నిక్ చాలా పవర్‌ఫుల్ అండి. ఆ వాటర్ మనల్ని చాలా కాపాడుతుంది. చాలా కాపాడుతుంది. ఫ్రెండ్స్, అన్నీ తెలుసుకోండి. అన్నీ తెలుసుకొని మీరు ముందెళ్ళాలి నా ఫ్రెండ్స్, నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. అందరు 1000 సబ్‌స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. పేరు పేరున నమస్కారం ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త టెక్నిక్స్ వస్తాను. కొత్త కొత్త టెక్నిక్స్‌తో వస్తాను. ఫ్రెండ్స్, అందరూ సబ్‌స్క్రైబ్ చేయండి. అందరూ సబ్‌స్క్రైబ్ చేసి మీరు మీరు బావుండాలి. నేను బాగుండాలి. అందరూ బావుండాలి.